హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 1/9/2024 సెప్టెంబర్ ఆదివారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాల్యం 25, ఉజాలా 25, వరి 20, బాటిల్ బ్రింజల్ 25, పెన్సిల్ బీన్స్ 65, వైట్ బీన్స్ 35, బెల్ట్ చిక్కుడు 70, క్యాబేజ్ 60 కేజీల బస్తా 300 రూపాయలు, పొట్లకాయ 15 రూపాయలు, పచ్చిమిర్చి 35, రెడ్ క్యాబేజ్ 15, క్యాప్సికమ్ 35, బజ్జీ 30 రూపాయలు, బెండకాయ 20 రూపాయలు, అల్లం 120 రూపాయలు, దోసకాయ 13 రూపాయలు, బీరకాయ 20 రూపాయలు, సొరకాయ 15 రూపాయలు, ముళ్ళు కాకరకాయ 20, పన్నీరు 30, స్వీట్ కార్న్ 10 నుంచి 17 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 150 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 450 రూపాయలు, మునక్కాయ 30 రూపాయలు, పంపుకిన్ 12 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 రూపాయలు, క్యారెట్ 80 రూపాయలు పలికాయి. ఇంకా టమాటా ధరలు అయితే 15 కిలోల బాక్స్ 200 రూపాయలు, 30 కిలోల బాక్స్ 500 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో తెలపడం జరిగింది. ఉదయం 5 గంటల నుంచి స్వల్పంగా తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK Raithu Samrajyam start చేసిన 1 మంత్కి 1K subscriber రావడం చాలా సంతోషంగా ఉంది. సో రైతులందరికీ ధన్యవాదాలు మరొకసారి. అదేవిధంగా మన ESK Raithu Samrajyam ఎప్పుడూ మన రైతుల కోసం ముందుంటుందనేసి తెలియజేస్తున్నాము. Thank you, ధన్యవాదాలు, జై హింద్.